Hello friends, welcome back to channel. Friends, T G EAPCET two thousand twenty five అనగా T S EAMCET two thousand twenty five సంబంధించినటువంటి very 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 good news అనమాట. ఫ్రెండ్స్, మనం ఇదివరకు ప్రీవియస్ వీడియో అంటే పొద్దు పొద్దున్నే లేచి వీడియో చేసాం కదా, లైక్ న్యూస్లో వచ్చేసి మనకి ఈరోజు కౌన్సిలింగ్ షెడ్యూల్ అయితే వస్తుంది ఫోర్ పిఎంకి, అంటే సాయంత్రం ఫోర్ ఓ క్లాక్కి వచ్చేసి మనకి కౌన్సిలింగ్ షెడ్యూల్ రిలీజ్ చేస్తారని చెప్పేసి మనకైతే న్యూస్ అయితే చూసినాం. ఆ వీడియో మీరైతే చూడకపోతే చూసేయండి. సో దాని గురించి క్లియర్ కట్గా మనం మాట్లాడుకున్నాం అనమాట. అండ్ వన్ మోర్ థింగ్ ఒకటి ఏంటంటే ఇప్పుడు ఒక మరొక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. జస్ట్ ఇందాకే జస్ట్ ఇందాకే ఒక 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 టెన్ మినిట్స్ బ్యాక్ అయితే మనకి కొత్తగా అప్డేట్ అయితే వచ్చింది. ఏంటి అప్డేట్ అని చెప్పేసి మనం మాట్లాడుకునే ముందు ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆప్షన్లో పెట్టుకోండి. అండ్ వీలైతే మీ ఫ్రెండ్స్కి కానీ మీ యొక్క రిలేటివ్స్ కానీ షేర్ అయితే చేయండి. అండ్ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి ఏమవుతుందంటే యూట్యూబ్ వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తుంది అనమాట. మీ ఫ్రెండ్స్కి కావచ్చు, వాళ్ళ వీళ్ళకి రికమెండ్ చేస్తుంది. ప్లీజ్ అదైతే చేసేయండి. సో వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ లైక్స్ అయితే రావట్లేదు, ప్లీజ్ అదైతే చేసేయండి. అండ్ ఇప్పుడైతే ఆ యొక్క ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటి అని చెప్పేసి మనం చూద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి T G EAPCET two thousand twenty five యొక్క వెబ్సైట్ అనేది ఓపెన్ అయింది. ఇది ఒక వెరీ వెరీ గుడ్ సైన్ అనమాట టువర్డ్స్ our applications కావచ్చు, రిజిస్ట్రేషన్స్ కావచ్చు, వీటికైతే ఇది ఒక ఫస్ట్ మెట్ అనమాట. మనకి ఇదివరకు చూసినటువంటి వెబ్సైట్లో ఉండదన్నమాట. జస్ట్ అది ఇన్ఫర్మేషన్ పాస్ చేయడానికే కౌన్సిలింగ్ ప్రక్రియ మొత్తం ఇక్కడ ఈ యొక్క వెబ్సైట్లో జరుగుతుంది. సో మొత్తంగా చూసుకున్నట్టయితే ఇది ఒక గుడ్ సైన్. మనకి ఇప్పుడు దీంట్లోనే అన్నిటికి సంబంధించినటువంటి వివరాలు అయితే వస్తుంది. సో ఇక్కడ కనిపిస్తున్న విధంగానే మనకి సేమ్ ఇదే విధంగా ఇక్కడైతే వస్తుంది అనమాట. ఏంటి మనకి కౌన్సిలింగ్ షెడ్యూల్ అని చెప్పేసి ఈరోజు ఆఫ్టర్నూన్ వరకు అయితే మోస్ట్లీ రావచ్చు. నేను వచ్చిన వెంటనే మీకు అయితే అప్డేట్ అయితే చేస్తాను, ఓకేనా. సో దాని గురించి అయితే ఎలాంటి చింతించాల్సిన అవసరం అయితే లేదు. అండ్ ఈ యొక్క వెబ్సైట్ ఓపెన్ అయింది. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి మనకి ఒకటి ఏంటంటే ముఖ్యంగా మీకు గమ్ మీరు గమనించాల్సిన విషయం ఏంటి అంటే చాలా చాలా ఇంపార్టెంట్ స్టెప్స్ ఉంటాయి ఫ్రెండ్స్ ఇందులో. ఫస్ట్ నేను మాట్లాడేది ఏంటంటే ఈరోజు ఓపెన్ అవుతాయి కాదనట్లేదు, బట్ ఏంటంటే ఒకటి ఇక్కడ మనకి ఫస్ట్ ఆ యొక్క కౌన్సిలింగ్ కౌన్సిలింగ్ లో మనకి ఫీజు ఉంటుంది కదా, like I mean two thousand twenty four ప్రకారమే ఈ యొక్క ఈ సంవత్సరం కూడా ఫీజు అయితే అలానే ఉండాలి అని చెప్పేసి అంటున్నారు కదా. దీనికి కానీ స్పష్టత వచ్చేసి మనకి కౌన్సిలింగ్ యొక్క నోటిఫికేషన్లో మనకి క్లియర్ కట్గా ఉంటుంది. సో ఏ విధంగా ఉంటుంది ఫీజెస్ ఏంటి అని చెప్పేసి, ఓకేనా. అండ్ కాంపిటీషన్ లెవెల్ కూడా మనకి చాలా చాలా హైగా ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు అంటే ఇప్పుడు ఎప్పటికప్పుడు సర్వర్ అయితే డౌన్ అవుతుంది. సో ఇలా సర్వర్ డౌన్ అవుతుంది. ఇవన్నిటి కొరకు నేను క్లియర్ కట్ ఇప్పుడు మీకు మాట్లాడతాను. ఒకటి ఏంటంటే కొత్తగా ఇప్పుడు ఏమైనా కాలేజెస్ కనుక కొత్తగా ఎస్టాబ్లిష్ చేస్తే కనుక ఈ యొక్క ఫీజు వచ్చేసి two thousand twenty four fee ఉంది కదా, దీనికంటే కొత్తగా ఇప్పుడు ఫీజు మళ్ళీ రివైజ్ చేసేసి కొత్త ఫీజు అనేది ఇస్తారనమాట దానికి. సో దాని గురించి కూడా మనకి కౌన్సిలింగ్ షెడ్యూల్లోనే తెలుస్తుంది. సో దాని గురించి అయితే మనం క్లియర్ కట్గా మనం మాట్లాడుకుందాం. అండ్ ఈ వీడియోలో ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటి అంటే ఒక వన్ థింగ్ ఉందన్నమాట. సో మీరు అనుకోవచ్చు ఏం లేదు ఇట్లా ఊరికే మాట్లాడుతున్నా అని చెప్పేసి, అలాంటిదేం కాదు. సో వన్ థింగ్ అయితే ఉంది ఏంటి అని చెప్పేసి మనం మాట్లాడుకున్నట్టయితే ఇక్కడ వన్స్ మనకి నోటిఫికేషన్ షెడ్యూల్ రాగానే, కౌన్సిలింగ్ షెడ్యూల్ రాగానే అందులో పేర్కొన్నటువంటి ఇంపార్టెంట్ స్టెప్స్ అయితే ఉంటాయి, లైక్ ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట ఇది. సో ఇంపార్టెంట్ డేట్స్ అంటే అందరూ అవే చెప్తారు కదా అన్న, దాంట్లో ఏముంటుంది ఇంపార్టెంట్ అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కాదు, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ డేట్ అనమాట, ఇంపార్టెంట్ డేట్స్ అనమాట. ఎందుకు అంటే ఇప్పుడు మీరు ఒకటి ఏంటంటే ఈ ఇప్పుడు ఈ యొక్క డేట్స్లో ఈ యొక్క డేట్స్ అప్లికేషన్ చేసుకున్న అంటే రిజిస్ట్రేషన్ చేసుకున్న టైంలో ఏమవుతుందంటే లైక్ ఇప్పుడు మనకి కాంపిటీషన్ చూసుకున్నట్టయితే one point seven lakhs and one lakh అయితే ఉన్నారనమాట నియర్లీ. సో టోటల్గా చూసుకున్నట్టయితే two point five lakhs competition అయితే మనకు వెలుగుతుంది ఇప్పుడు ఈ యొక్క కౌన్సిలింగ్ టైంకి టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు అయితే ఉంటుంది. సో స్టూడెంట్స్ యొక్క కౌంట్, ఈ యొక్క కౌంట్లో ఏమవుతుందంటే నెక్స్ట్ ఇప్పుడు మీరు ఇంపార్టెంట్ డేట్స్లో ఇప్పుడు సమ్ డే ఉందనుకోండి, లైక్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ వచ్చేసి అనుకుందాం మనకి ఫస్ట్ జూ జూలై ఫస్ట్న జరుగుతుంది, లేదా సెకండ్న జరుగుతుంది. సో ఒక జరుగుతుందా లేదా థర్డ్న జరుగుతుంది. ఈ యొక్క ఏ డే రోజున జరిగినా కానీ ఏమవుతుందంటే సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కొరకే స్లాట్స్ అయితే బుక్ చేసుకుంటారు కదా, ఆ స్లాట్ బుక్ చేసుకునే రోజు స్లాట్స్ ఇలా ఓపెన్ అవ్వగానే with in twenty or ten మినిట్స్లో స్లాట్స్ ఎన్ని ఉంటే అన్నీ అయిపోతాయి. సో ఫస్ట్ ఫేజ్కి సంబంధించిన స్లాట్స్ అన్నీ కంప్లీట్ అయిపోతాయి. ఇర్రెస్పెక్టివ్ ఇప్పుడు మీకు ఎంత ర్యాంక్ ఉండేది ఏంటి అనేది మనకు మనకు అనవసరం. ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి నువ్వు వెళ్తున్నావా లేదా అనేది కౌంట్ అవుతుంది కాబట్టి సో ఇప్పుడు ఆ యొక్క హెల్ప్ లైన్ సెంటర్స్కి ఎవరై ఎవరైతే వెళ్దామనేసి అనుకుంటారో సో వాళ్ళకి ఉన్నటువంటి కౌంట్ ఇప్పుడు మీ యొక్క మీ యొక్క డిస్ట్రిక్ట్లో కావచ్చు, ఎక్కడైనా డిస్ట్రిక్ట్లో కావచ్చు, సో లిమిటెడ్ పీపుల్నే తీసుకుంటారు. ఒక రోజున ఇంతమందిని, ఒక రోజున ఇంతమందిని అని చెప్పేసి. సో వాళ్ళకి అవసరం లేదు ఇంత ఇప్పుడు టూ పాయింట్ ఫైవ్ ల్యాక్ పీపుల్కి ఒక్కటేసారి ఫస్ట్ ఫేజ్లోనే అయిపోవాలి అని చెప్పేసి అందరికీ కానీ అందరికీ కలిపి ఒక్కటేసారి ఇవ్వలేరు కదా. ఎన్ని సెంటర్స్ ఉన్నాయి, చాలా తక్కువ సెంటర్స్ ఉన్నాయి కదా. సో అందుకొరకు రిజిస్ట్రేషన్ చేసుకుని ఫస్ట్ ఎవరైతే స్లాట్ బుక్ చేసుకోవాలనుకుంటారో స్లాట్స్ అయితే చాలా చాలా బిజీగా వస్తాయన్నమాట, సర్వర్ డౌన్ వస్తుంది. సో ఏ టైంలో మీ చేస్తే మీకు కరెక్ట్గా కరెక్ట్ టైంలో సర్వర్ డౌన్ రాకుండా ఒక్కసారి చేసుకోవచ్చు, ఈ కాంపిటీషన్ నుంచి బయటపడవచ్చు, స్లాట్స్ ఎలా బుక్ చేసుకోవచ్చు అని చెప్పేసి నేను క్లియర్ కట్గా వితౌట్ ఎలా ఎలాంటి మెంటర్షిప్స్ లేకుండా నేను క్లియర్ కట్గా మన ఛానల్ ద్వారా మీకైతే అందిస్తాను ఈ యొక్క ఇన్ఫర్మేషన్. దాని కొరకైతే మీరు మీరైతే కన్ఫర్మ్గా చెప్తున్నాను. సో మీరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే, ఓకేనా. So and and one more thing ఒకటి ఏంటంటే మీకు ఫస్ట్ కాలేజెస్ ఎక్కడున్నాయి, కాలేజెస్ ఎక్కడ ఎక్కువ ఎక్కడున్నాయి అవి ఆ యొక్క డీటెయిల్స్ కూడా తెలియాలన్నమాట. సో ఎందుకు అంటున్నా అంటే ఇప్పుడు మీకు ఎలా ఉంటుందంటే కాలేజెస్ వచ్చేసి మీ యొక్క నియరెస్ట్ నియరెస్ట్ డిస్ట్రిక్ట్లో పెట్టుకుంటే సరే it's okay అనుకోవచ్చు. బట్ చాలామంది ఏంటంటే టాప్ మోస్ట్ కాలేజెస్లో చదవాలనుకుంటారు బీటెక్ కాబట్టి. సో ఎక్కువ కాలేజెస్ ఎక్కడున్నాయి ఏంటి అనేసి మనం మాట్లాడుకున్నట్టయితే హైదరాబాద్ రీజన్లో ఎక్కువ ఉన్నాయి. అందులో mostly Medchal region, so Rangareddy రీజన్లో ఎక్కువగా ఉన్నాయన్నమాట. మనకైతే తెలుసు సీఎంఆర్ కావచ్చు, మల్లారెడ్డి కావచ్చు, సెయింట్ సెయింట్ మార్టిన్ కావచ్చు. సో ఇట్లా చాలా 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 కాలేజెస్ అయితే ఎక్కువ అయితే ఈ యొక్క రీజన్లో ఉన్నాయన్నమాట. సో దీనికి గాను మళ్ళీ ఏమవుతుందంటే మీకు లైక్ ఎలా అంటే ఇందులో కాలేజెస్ యొక్క కోడ్ ఉంటుంది. మీరు వెబ్ ఆప్షన్ టైంలో మీకు జస్ట్ కాలేజెస్ యొక్క కోడ్ అండ్ అలాగే బ్రాంచెస్ యొక్క కోడ్ అయితే కనిపిస్తూ ఉంటుంది. బ్రాంచెస్లో ఇప్పుడు చూసుకున్నట్టయితే సిఎస్సి ఉంది, that's okay, computer science and engineering అనుకుందాం. అండ్ ఏఐ ఏఐఎంఎల్ అయితే ఉంది, సో ఇది ఒకటి ఉంది. సో అండ్ కొన్ని ఏంటంటే ఇక్కడ మీకు ఏఐ అండ్ ఎంఎల్లో ఒకటి ఏంటంటే computer sorry artificial intelligence intelligence and machine learning, అదేవిధంగా డి మనకి డేటా సైన్స్ కూడా ఇందులో ఇంక్లూడ్ అయి ఉంటుంది అనమాట. సో సిఎస్డి ఉంటుంది, సిఎస్సి ఉంటుంది, అండ్ అలాగే అలాగే ఆ విధంగానే కొన్ని కొన్ని బ్రాంచెస్ వచ్చేసి మీకు కన్ఫ్యూజ్ అయితే అవుతుంది అనమాట. నేను క్లియర్ కట్ కాబట్టి గురించి మళ్ళీ మాట్లాడుకుంటాను, నేను పిక్టోరియల్గా చూపించుకుంటూ మీకు. బట్ ఏంటంటే కన్ఫ్యూజ్ అవ్వద్దు అని అనుకుంటే మీరు ఫస్ట్ కాలేజెస్ నేమ్తోని మీరు ఫేవర్ అవ్వాలి. ఫస్ట్ మీ కాలేజెస్ యొక్క నేమ్స్ తెలిసి ఉండాలి, ఆ యొక్క కోడ్స్ తెలిసి ఉండాలి. సో నెక్స్ట్ ఆ బ్రాంచెస్ యొక్క కోడ్స్ తెలిసి ఉండాలి. సో ఆ విధంగా ఉన్నప్పుడే మీరు క్లియర్ కట్గా పార్టిసిపేట్ చే చేయగలుగుతారు, ఎలాంటి రంగంలోకి దిగుతారు విత్ మీ యొక్క మీ యొక్క ఆయుధాలతో. సో అలా ఉండకూడదు కాబట్టి మీకు ఎలా అంటే మీకు అన్నీ తెలిసి ఉండాలి కాబట్టి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. సో మన ఛానల్ని అయితే మీరు జస్ట్ గుర్తించి మీ ఫ్రెండ్స్కి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పి మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తూ ఉంటే నేను కూడా ఎంతగానో మోటివేషన్గా నాకు దక్కుతుంది. నేను ఎలాగో గత ఫోర్ ఇయర్స్ గాను మనమైతే చెప్తున్నాం, చాలా మందికి లాస్ట్ ఇయర్ అయితే చాలా మందికి అయితే సీట్స్ అయితే వచ్చినాయి. సో నేను జెన్యున్గా చెప్తున్నాను, నా ఛానల్ ద్వారానే టూ టూ థౌజండ్ అరౌండ్ ఒక టూ థౌజండ్ వరకు అయితే పీపుల్కి అయితే చాలా సీట్స్ అయితే వచ్చినాయి. టూ థౌజండ్ వరకు సీట్స్ ఏది ఒక ఎంపీ మనకి ఇది ఈ యొక్క ఇంజనీరింగ్ స్ట్రీమ్లోనే. సో మిగతా మిగతా స్ట్రీమ్లో ఎక్కువ వచ్చాయి, ఓకేనా. సో నేను ఎందుకంటే ఇప్పుడు నాకు ఇంత ఇంతగానం చేస్తున్నాను కాబట్టి కొంచెం గుర్తించండి అని చెప్పేసి నేను అంటున్నాను, ఓకేనా. సో ఆయన కావాలంటే మీకు నేను లాస్ట్ లాస్ట్ ఇయర్స్లో వాళ్ళు పెట్టినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో సీట్ వచ్చింది మీ వల్లనే అని చెప్పేసి ఉంటుందో, సో అవి కావాలంటే నేను పోస్ట్ కూడా చేస్తాను కమ్యూనిటీ దాంట్లో. మీకు ఏంటంటే నేను మెంటర్షిప్ తీసుకోవట్లేదు ఫ్రెండ్స్, నేను మీకు ఫ్రీ ఆఫ్ గైడెన్స్ ఇస్తున్నాను కాబట్టి కొంచెం ఏంటంటే లోకు అనిపిస్తుంది, ఏదైతే ఫ్రీగా వచ్చిందో అది లోకు అనిపిస్తుంది ప్రతి ప్రతి ఒక్కరికి. అందుకొరకే నేను చెప్తున్నాను, నేను ఇప్పటివరకు అయితే మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ పాస్ చేశాను లేదా మీ యొక్క గుండె పైన చేసుకొని మీరే ఒకసారి ఆలోచించుకోండి, ఓకేనా. సో దాని కొరకైనా ప్లీజ్ అయితే షేర్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్కి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి అండ్ సబ్స్క్రైబర్స్ని పెంచండి. నాకు కూడా ఎంతగానో మోటివేట్ అయ్యి మోటివేషన్ తగ్గుతుంది, దానివల్ల ఎక్కువగా మీకు ఇన్ఫర్మేషన్ పాస్ చేసే అవకాశం అయితే కల్పిస్తుంది, ఓకేనా. So that's okay friends. And ఇప్పుడైతే ఒక గుడ్ న్యూస్ ఏంటంటే మనకి ఈ యొక్క వీడియో ద్వారా సమరీ ఏంటంటే మొత్తంగా మనకి వెబ్సైట్ అయితే ఓపెన్ అయింది. ఇది ఒక good news and good sign అని చెప్పేసి అనుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫీ వివరాలు వచ్చేసి కొత్త కాలేజెస్ ఏమైనా పెడితే ఫీ యొక్క ఫీ అనేది రివైజ్ చేసి పెడతారా, లేదంటే ఇప్పుడు ఈ యొక్క ఇయర్ వచ్చేసి ఫీజెస్ ఏమైనా ఇంక్రిమెంట్ ఉంటే కనుక మళ్ళీ ఫీజెస్ అడిషనల్గా కలెక్ట్ చేసే అవకాశం ఉంటుందా అనేది నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం క్లియర్ కట్గా తెలుస్తుంది. And most important important dates ఏంటి, ఆ డేట్స్లోగా మీరు మీకు సర్వర్ డౌన్ వస్తుంది, సర్వర్ డౌన్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, సో ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి నేను అంటున్నాను ఈ యొక్క second point. And third point వచ్చేసి మీకు కాలేజెస్ నేమ్స్తో మీ ఫేవర్ ఉండాలి, ఫేవర్ అయి ఉండాలి, కాలేజెస్ కోడ్స్ మీకు తెలిసి ఉండాలి, అదేవిధంగా బ్రాంచెస్ యొక్క కోడ్స్ మీకు తెలిసి ఉండాలి, అవి గురించి మీరు ఫేవర్గా ఉండాలన్నమాట. సో ఈ ఈ యొక్క వివరాలు అయితే మనం ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం, ఓకేనా. సో అండ్ మరో మరికొన్ని వీడియో మరికొన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు keep watching to our channel. Thank you, thank you for watching.